ఉప్పు నీళ్లతో స్నానం అనేది అనాదిగా ఆయుర్వేదంలో, చైనీస్ మెడిసిన్ మరియు హీలింగ్ థెరపీలో ఉపయోగించబడే ప్రకృతి చికిత్సా విధానం. ఇది కేవలం శుభ్రత కోసం మాత్రమే కాదు, ఇది శరీరాన్ని, మనస్సును శాంతింపజేసే సులభమైన హోమ్ థెరపీ. ముఖ్య లాభాలు: టాక్సిన్ల తొలగింపు. ఉప్పు నీళ్ళలో ఉండే ఖనిజాలు చర్మం ద్వారా హానికరమైన టాక్సిన్లను బయటకు పంపుతాయి. కండరాల రిలాక్సేషన్. శ్రమతో అలసిపోయిన కండరాలను శాంతింపజేస్తుంది. వర్కౌట్స్ తర్వాత ఇది చాలా ఉపశమనంగా ఉంటుంది. చర్మ సమస్యలకు ఉపశమనం. మొటిమలు, ఎగ్జిమా, ఉబ్బసం వంటి సమస్యలకు సహజ చికిత్స. ఒత్తిడి తగ్గింపు. ఉప్పులో ఉండే మాగ్నీషియం వంటివి నాడీ వ్యవస్థను శాంతిపరుస్తాయి. నిద్ర మెరుగవుతుంది. స్నానం తర్వాత శరీరం రిలాక్స్ అవ్వడంతో నిద్ర బాగా పడుతుంది. చర్మం మెరిసిపోవడం. మృత కణాలు తొలగిపోతూ చర్మం కాంతివంతంగా మారుతుంది. బ్యాక్టీరియా, ఫంగస్ నియంత్రణ. ఉప్పులో ఉన్న యాంటీసెప్టిక్ లక్షణాలు సహాయపడతాయి. దుర్వాసన తగ్గింపు. చెమట వల్ల వచ్చే బాడీ స్మెల్కి అద్భుత నివారణ. జలుబు, గొంతు వాపు లాంటి సింపుల్ సమస్యలకు ఉపశమనం. వేడి ఉప్పు నీటి ఆవిరి శ్వాస నాళాన్ని క్లియర్ చేస్తుంది. ఎలా చేయాలి అంటే, బకెట్ నీటిలో 1 నుంచి 2 కప్పుల రాక్ సాల్ట్ను హిమాలయన్ పింక్ సాల్ట్ లేదా ఇప్సమ్ సాల్ట్ కలిపి 15 నుంచి 20 నిమిషాల పాటు స్నానం చేయాలి. వారానికి 2 నుండి 3 సార్లు చేస్తే మంచిది. జాగ్రత్తలు: సెన్సిటివ్ స్కిన్ ఉన్నవారు ముందుగా చిన్న పరీక్ష చేయాలి. గాయాలు, రేగుడు ఉన్నప్పుడు ఉప్పు నీరు వాడరాదు. నీరు ఎక్కువ వేడి కాకూడదు. డీహైడ్రేషన్ కుదరదు. ఉప్పు నీళ్లతో స్నానం ప్రకృతి మాయాజలం. ఇది సులభమైన, ఖర్చు లేకుండా మన ఆరోగ్యానికి చేసే అద్భుత సేవ.